RISA, one word. ఇదే.
మీరు ఇక్కడ పెట్టుకుని అంత కష్టపడతారు.
మర్చిపోయినా.
మీ బుక్ ఏదైనా ఉందా పొరపాటున ఇక్కడ ఏదైనా ఒకటి?
ఉంది, మీకోసమే తెచ్చిందని.
అచ్చా,
బేటా, హాస్యోపనిషత్ తీసుకురా బేటా, ఒక పుస్తకం.
ఏ అనిల్ మీ అబ్బాయి ఉన్నాడా వెళ్ళిపోయాడా? అనిల్ కొడుకున్నాడు ఇక్కడ. అనిల్ మీ అబ్బాయి ఉన్నాడా? ఇలా రమ్మను వాడిని, వాడి చేత తెప్పిద్దాం గిఫ్ట్. అచ్చా, నాకు కొత్త ఫ్రెండ్ దొరికాడు. Where is my friend Anirudh? Where is he? Come come come. మనం ఈ గిఫ్ట్ ఇద్దాం అంకుల్కి. ఓకే చెప్పు, నువ్వు నా ఫ్రెండా? చెప్పు అందరికి, Ashok is my friend.
beta దొరికిందా? ఓకే, ఇది ఇంకొకటి బేటా, ఇంకో బుక్ తీసుకురా.
You will never find such a person in the entire world. I tell you why.
So ఇది నేను రాసిన పుస్తకాలు ఒకటి. ఈ మధ్య ఈవెన్ ఎలుకలు కూడా చదువుతున్నాయి, అందుకని ఇది తీసుకోండి, ఎలుకలు కొరికిన పుస్తకం. ఎలుక అంటే ఎవరు? వినాయకుడి వాహనం. సార్ ఇది మీరు తీసుకోండి.
అచ్చా, ఈయన books special ఏంటంటే
Thank you so much అండి.
చేతిరాత పుస్తకాలు.
చేత్తో రాస్తాడు ఈయన బుక్స్,
ఒక విషయం చెప్తా, మనకు ఆర్గానిక్ ఫుడ్ తెలుసు కదా, ఇది ఆర్గానిక్ బుక్స్, ఇవి హ్యాండ్ రిటన్, మ్యాన్ మేడ్.
ఫొటోస్ ఆయనే.
ఇంకోటి, ఈ పుస్తకం ఇవ్వడానికి ఒక రీజన్ ఉందండి. ఇది ఈ పుస్తకం బాబాయ్ హోటల్ అని, బాబాయ్ భోజనం అని ఒక హోటల్ ఉంది నాకు తెలుసు, కరోనా కంటే ముందు.
చెప్పండి సార్.
కాదు కాదు, ఒకటే, అది చాలా ఉన్నాయి, బట్ ఇక్కడ ఒకటి ఉంది, బాబాయ్ హోటల్ కాకుండా బాబాయ్ భోజనం అని. సో వాళ్ళు నా ఫ్రెండ్స్, ఇట్లాగే సార్లాగే పరిచయం అప్పటికప్పుడే. సో వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లో థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. నేనేం చెప్పానంటే, ఒక బాబాయ్ అనే క్యారెక్టర్ క్రియేట్ చేసి, నాదో క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని రోజు కార్టూన్ వేస్తా, చూద్దాం ఎన్ని రోజులు కొనసాగుతుంది అంటే, కరోనా వచ్చే వరకు 2 years కంటిన్యూస్గా ఎవ్రీడే ఒక కార్టూన్ వేసి పంపిస్తే, వాళ్ళ ఒక ప్రింట్ తీసి వాళ్ళ లాబీలో పెట్టేవాళ్ళు, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసేవాళ్ళు. అంతకుమించి ఏ ప్రమోషన్ లేదు. ఒక 1 year తర్వాత ఆ కార్టూన్స్ అన్నీ వాళ్ళ హోటల్లో నిండా అరేంజ్ చేశారు. సో ఇందులో హండ్రెడ్స్ ఆఫ్ కార్టూన్స్ ఉంటే ఇవన్నీ ఇంటర్నెట్ బేస్డ్ కాదు, I created it. ఇందులో చాలా మొత్తం ఫుడ్ రిలేటెడ్ కార్టూన్సే ఉంటాయి, వేరే కార్టూన్ ఉండదు. ఆల్ కార్టూన్స్ ఆరోగ్యానికి సంబంధించి, ఆ భోజనానికి సంబంధించి, కస్టమర్కి సంబంధించి, ఓపికకి సంబంధించి, మెడిటేషన్ సంబంధించి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. బాబాయ్ స్వర్గం అంటే ఏంది, నరకం అంటే ఏంది, ఉన్నాయంటే ఉన్నాయి. తిన్నది అరిగితే స్వర్గం, అరగకపోతే <laughs> అరగకపోతే
నెక్స్ట్ డే పురొత్తుట తిన్నది అరిగితే నెక్స్ట్ డే మార్నింగ్ బాత్రూంలో స్వర్గం.
<laughs> అట్లనే సరే. సో అందుకని చదవండి సరదాగా.
యా, అలాగే.
Thank you so much.
తర్వాత నేను ఇంకో
ఇది ఎన్నో బుక్ అండి ఇది?
పుస్తకాల సంఖ్య తీసేసిన లైఫ్లో పుస్తకం అంతే.
అవునా?
సంఖ్య జీవితంలో సంఖ్య లేదు.
అది చూడండి, వినండి వినండి.
సంఖ్య ఓకే అవసరం కోసం అంతే. సంఖ్యలో పడితే జీవితం సంఖ్య నాకపోతుంది. ఇంకోటి
ఎన్ని బుక్ రాసాడు చెప్తలేదు ఆయన, లెక్క పెడతలేదంటే ఆయన.
పెట్టుకోవద్దు. ఇప్పుడు ఎన్నిసార్లు శ్వాసించాం, ఎంతసేపు యోగా చేసాం కాకుండా యోగా జీవన విధానం, పుస్తకం రాయడం నా జీవన విధానం. అది there is no count. ఇదే చివరిదైనా ఇదే మొదటిదైనా పర్వాలేదు. ఇంకోటి, నేను పుస్తకాలు రాస్తలేను, ఎప్పుడూ ఒక పదం రాస్తున్నా, అట్లా నిండుతూ వస్తున్నాయి అంతే. ఇప్పుడు ఒక బుక్ రాస్తున్నా, నేను మరణించే వరకు పుస్తకాలు రాస్తా.
అద్భుతం. Thank you so much అండి.
Thank you so much.
So అరే అనిరుద్ధ్ గిఫ్ట్, అంకుల్ గిఫ్ట్ దా అంకుల్ కాదు, Kanthrisa.
బరువుందా? Thank you so much. ఇంతకుముందు ఒక చిన్న కాన్వర్జేషన్ జరిగింది. ఈయన అడిగారు, మీరేం అడిగారు చెప్పండి?
మీరు నిజంగా మీరు ఎవరో నాకు తెలియదు, ఎందుకు అందరు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని అడిగాను నేను.
అంటే నేను అప్పుడు ఈ అబ్బాయిని చూపించి ఇతను ఎందుకు ఇష్టపడుతున్నారు, ఇతను ఫేమస్ కాదు, ఏం సాధించలేదు, డబ్బు లేదంటే అతనికి ఐడెంటిటీ లేదు కాబట్టి ఇష్టపడుతున్నారు. నాకు కూడా ఐడెంటిటీ లేదు కాబట్టి ఇష్టపడుతున్నారేమో నాకు తెలియదు. అంతకుమించి వేరే రీజన్ లేదు. We are nobodies.
వీళ్ళ పాప మన దగ్గర యోగా ఏది సునీత ఇది
ఏది బెటా రా, సిగ్గు బిడియం వదిలేయాలి.
వీళ్ళ పాప, పాప కాదు యాక్చువల్గా, మళ్ళీ అది కూడా అన్నది అంటారేమో నాకు డౌట్.
తర్వాత
ఈయన పాపేనా?
లేదు పాపనే, My daughter.
My daughter కాదు కానీ daughter. Very good. So she also yoga teacher.
అంటే చిన్నపిల్లలు కానీ పెద్దగా చేసి అంత టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ అడాప్ట్ చేసుకున్నంతే. నాకు ఇంకో కొడుకుని చూపించాలనా? నాకు పెద్ద కొడుకున్నాడు నాకంటే. రావు రావు ఒకసారి రా. సో ఇతను కూడా నేను ఫాదరే.
ఎందుకంటే పెద్దోళ్ళు ఉన్నాడు.
అవును. సో ఇతను నా గ్రాండ్ డాటర్, గ్రాండ్ సన్. నా అర్థం ఏంటంటే నిజంగా యోగా అర్థమైతే ఈ బాడీలీ రియాలిటీస్ నుంచి బయటపడి బంధాలు బంధుత్వాలు అనే నాన్సెన్స్ లేకుండా రియల్ సంబంధం ఎస్టాబ్లిష్ అవుతుంది. వాత్సల్యం చూపడానికి నువ్వే కనాల్సిన అవసరం లేదు. ఎవడో తయారు చేసిన ఫోన్ నీది అనుకుంటున్నావు, ఎవరో కన్న బిడ్డ నీ కొడుకు అనుకోలేవా? ఏం కాదు. ఇప్పుడు సార్ ఎవరో ఆయన జ్ఞానం మనకు ఉపయోగపడుతుంది కదా, అట్లా ఒకరి చిరునవ్వు ఉపయోగపడుతుంది, ఒకరు చేసిన ఫుడ్, రకరకాల కారణాల వల్ల మనం కలుస్తున్నాం ఇక్కడ. అందుకని ఐడెంటిటీ తీసేస్తే లైఫ్ చాలా బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. అదే చెప్తున్నా, అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, చేసుకున్న వాళ్ళు చేసుకునేది వాళ్ళ ప్రెరోగేటివ్. ఏదేమైనా thank you so much.
Okay, కాంపిటీషన్ అచ్చా, యోగాలో కాంపీట్ చేసేవాడు ఇక్కడ ఉన్నాడు, మిగతా వాడు వెనక్కి వెళ్ళండి, చేసేయండి.
వెళ్దాం వెళ్దాం.
రామ నామ సుఖధామ భజలే రామ నామ సుఖధామ భజ ले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम।
సార్ రండి.
भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। संत समागम,
అయ్యా
संत समागम, संत समागम, संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरांत, जग से हो उपरांत।
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతివిశ్రీతసాదనం.
ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे निष्काम, मनवा मन होवे निष्काम।
ఓం శ్రీ మహాగణపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజీర్వాజినీవశీ ధీనాం విక్రోతు. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమదేవైతయ్యదాయుः.
भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
राम नाम सुख, राम नाम सुख, राम नाम सुखधाम।
ఓం శాంతి శాంతి శాంతిః.
సార్ కొంచెం ఇటు ముందుకు రండి. Ready sir.
ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ.
అని నిలువు తీస్తున్నా.
వెనకది రావాలి కొంచెం.
యా
పద్మక్క ఫోన్ దేనా.
మీ హ్యాండ్ రైటింగ్ రైట్ రా, నిలబడి మైక్. Very పట్టుకో. ఎవరికన్నా టీ షర్ట్స్ కావాలంటే చెప్పండి. ఏ thank you, thank you sir.
Lakshmi, next T shirts ఇవే చేపిద్దాం మరి. నిన్న 2000 టీ షర్ట్లు వచ్చినాయండి, మొన్న వచ్చుంటే చేసి.
పర్వాలేదు, నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ ఇయర్ మీరు రండి సార్.
సార్ మీరు రండి, ప్లేస్ ఉంది మస్తు. సార్ రండి.
పంకజ్ సామ్నే.